మొన్న చెప్పానుగా, కిట్టుగాడికి ఏది జరిగినా సరే నా దగ్గరికి వస్తాడు, నాకు షేరింగ్ ఇచ్చేస్తాడు, నాకు చెప్పేస్తాడు. My best friend. ఏంటి ఈవిడికి బెస్ట్ ఫ్రెండ్ అంటే పిల్లలతో, నాకు పిల్లలతోనే ఎక్కువ ఉండాలనిపిస్తుంది, అదేంటో మరి.
ఎందుకు ఎందుకు
కిట్టుగాడికి రేపొద్దున్న స్పెషల్ డే, వాడి పుట్టినరోజు. చూడండి ఫేస్ ఎలా ఎలిగిపోతుందో, మతాబులాగా.
ఎందుకని ఏం ఏం విషయం వచ్చినాక, ఎందుకంటే ఆంటీ చూపిస్తా అంటే, ఎందుకంటే ఆంటీ పాపులర్ అయిపోవాలి యూట్యూబ్లో అని.
అయ్యయ్యో, వాడు చూసావా? చూసావా అన్న, సారీ, చూసారా అండి? వాడు కూడా నన్ను ఎంకరేజ్ చేస్తున్నాడు మీలాగా. Thank you Kittu.
Thanks.
Okay, రేపు బర్త్డేకి వాడు పిల్లలకి, ఫ్రెండ్స్కి, టీచర్స్కి ఏమేమి తెచ్చాడంటే ప్రిపరేషన్ మాట ఈరోజే. మళ్ళీ రేపు పొద్దున్నే మార్నింగు వేరే కార్యక్రమాలు కూడా ఉన్నాయి, అవి కూడా చూసుకొని ఈ బాక్సులు పుచ్చుకొని స్కూల్కి వెళ్ళిపోవాలి. స్కూల్ మాత్రం మానడు వీడు, ఎందుకంటే రేపు స్పెషల్ డే, స్కూలు క్లాస్మేట్స్తో అందరితో పంచుకోవాలి కాబట్టి.
ఈడ ట్యూషన్ కట్
రేపు ట్యూషన్ కట్ అంట. ట్యూషన్ పిల్లల్ని కూడా ఈవినింగ్ పార్టీ అరేంజ్ చేశారు. అదంతా మన వీడియోలో నేను పెట్టేస్తాను, చూసేద్దరు కానీ. ప్రస్తుతానికి ఇదిగోండి ఫస్ట్ వన్ చాకో రసగుల్లా టీచర్స్ కంట టీచర్స్ కంట వీడు ఇస్తాడు.
వెనక్కి
నెక్స్ట్ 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 ఏంటిది? కోకా కోకో
రెక్టా రెక్టా
కోకోనట్
కోకా రెట్టా అంట. చాక్లెట్స్ హండ్రెడ్స్ తెచ్చుకున్నాడు. ఇవి వాళ్ళ క్లాస్మేట్స్కి ఇవ్వడానికి. నెక్స్ట్ రేపు ఈవినింగ్ చెప్పాను కదా, ట్యూషన్ పిల్లలకు కూడా వీడు స్మాల్ పార్టీ అరేంజ్ చేశాడు. అది వీడియోలో మీకు చూపిస్తాను. అరే సస్పెన్స్గా ఉంచితే బాగుంటుందేమో, రేపు చూద్దరు కానీ ఇవి ఏమిటనేది ఎప్పదీసి చూపిస్తాను. ప్రస్తుతానికి ఇది సస్పెన్స్గానే ఉంచేస్తాను. ఇవి ఇలా ఉంచేసేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్?
ఫాదర్ గారు ఫాదర్ గారికి చాక్లెట్.
ఓకేనా ఫ్రెండ్స్?
ఇది అమ్మ మా మా ఫాదర్కి, స్కూల్ ఫాదర్స్ ఫాదర్కి
వీడు చదివే స్కూలు నేమ్,
వెనక్కి పెట్టు.
మీ స్కూల్ నేమ్ చెప్పరా?
స్కూల్ నేమా డాన్ బాస్కో గుణదల.
గుణదలలో చదువుతున్నాడు డాన్ బాస్కో స్కూల్లో. వాళ్ళ head of the principal father అంటారా, ఫాదర్కి ఇస్తాడంట ఈ చాక్లెట్ని.
ఫాదర్ అంటారు.
ఇది రివర్స్ పెట్టాడు వీడు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో ఇప్పుడు పెట్టేస్తాను. రేపు మళ్ళీ సరికొత్త వీడియోతో, అది కూడా కిట్టుగాడి వీడియోతోనే మళ్ళీ మీ ముందుకు వస్తాను రేపు. Bye friends.